Sitaramapuram మండలం స్థానిక బస్టాండ్ కొడలిలో సీపీఎం తలపెట్టిన స్థానిక సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర నిర్వహించారు. అనంతరం కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా చైతన్య యాత్ర చేపట్టిందని, ఈ యాత్రలో ప్రజలు పాల్గొని తమ సమస్యలు తెలియచేయాలని వారు కోరారు. రాష్ట్రంలో కొత్తగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వంలోనైనా తమ సమస్యలు పరిష్కారం అవుతాయని, బడ్జెట్లో రాయితీలు ఏమైనా ప్రకటిస్తారని తొమ్మిది నెలలుగా ఆశతో ఎదురు చూసిన ప్రజలకు నిరాశ ఎదురైందన్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో భాగమైన మహిళలకు ఉచిత బస్సు, నెలకు పదిహేను వందల రూపాయలు, చదువుకున్న నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి, రైతు భరోసా కింద ప్రతి రైతుకు ఇరవై వేల ప్రస్తావన బడ్జెట్లో కనపడలేదని, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అంతా కూడా పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా ఉందని, రైతుల కోసం ప్రవేశపెట్టిన బడ్జెట్ కాదని విమర్శించారు. ఉదయగిరి నియోజకవర్గంలో సాగు, తాగునీరు మౌలిక సదుపాయాలపై ప్రభుత్వాలు తీవ్ర నిర్లక్ష్య వైఖరి కనపరుస్తున్నాయని పేర్కొన్నారు.
కరువు పీడిత ప్రాంతాలు ప్రాంతంగా తాగునీటికి కూడా నోచుకొని చైతన్య యాత్రలు నిన్న ఉదయగిరిలో ప్రారంభమై ఈరోజు మన సీతారాంపురం హెడ్ క్వార్టర్కి రావడం జరిగింది. కావున మన మండలంలో ఈ కార్యక్రమాలు జయప్రదం చేయాలని ప్రజలందరూ కలిసి వచ్చి పార్టీలకు అతీతంగా వాళ్ళు ఎదుర్కొన్నటువంటి స్థానిక సమస్యలు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీసుల ముందు కానీ స్థానికంగా సోదరి సోదరులారా, రాష్ట్రంలో ఎన్నికలు జరిగి కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు పదకొండు నెలలు కావస్తుంది. ఎన్నికల సమయంలో.